అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 71వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. అమ్మ, బావ, అక్క దుబాయ్ నుంచి వచ్చేసారు కదా, ఇంటికి పిలవచ్చు కదా అని అడుగుతుంది సహస్ర. నిన్నే కదా వచ్చారు, ఇంకో 2 రోజులాగి మీ అప్పతో అల్లుడు గారికి ఫోన్ చేసి పిలవమని అడుగుతానులే సహస్ర అని అంటుంది సుమిత్ర. సరే అమ్మ అని సహస్ర నయన గదిలోకి నడిచి చూసింది. ఏం మారకుండా అలాగే ఉండడంతో అక్క బంగారం అని నయన బుక్స్ తీసుకొని తన గదికి కదిలింది సహస్ర. ఈవినింగ్ మెన్షన్కి వచ్చిన నీల్కు నయన అదే నీరసం, డల్నెస్తో కనిపిస్తుంది. కిచెన్లో ఉన్న నయనను కోపంగా చూసి, నయన రూమ్కి కాఫీ తీసుకొనిరా అని చెప్పేసి వెళ్ళిపోయాడు నీల్. కిచెన్లో ఉన్న నయన కాఫీ పెట్టి తీసుకుని వెళ్ళింది. నీల్ నయన చేతిలో నుంచి కప్ తీసుకొని టేబుల్ మీద ఉంచి, నువ్వు ఇంకా సెట్ కాలేదు, ఎందుకు కిచెన్లోకి వెళ్ళావే అని సీరియస్గా చూస్తూ అడిగాడు నీల్. నీల్ చూపులకి నయన బెదిరితే, ఊరికే బోర్ కొడుతుంటే లతకు అత్తమ్మకు హెల్ప్ చేయడానికి వెళ్ళాను, అయితే ఏమైంది ఇప్పుడు అని అడిగింది నయన. నిన్నటి నుండి చూస్తున్నాను కదా, టైర్డ్గా వీక్గా కనిపిస్తున్నావు నయన, అందుకే నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్తున్నాను, బొంగరంలా తిరగమని కాదని అంటాడు నీల్. ఆమెనే కాస్త సీరియస్గా చూస్తూ నీల్ ఛాతీ మీద వాలి ఆమె బరువునంతా కూడా నీల్ మీద వేసి, నేను బాగున్నాను నీల్, మొన్న నైట్ నీ ప్రేమ తట్టుకోవడం నా వల్ల కాలేదు, అందుకే ఈ నీరసం అని అంటుంది నయన. నయన నడుమును పట్టుకొని లంచ్ అని అడుగుతాడు. నువ్వు అని నయన అడిగితే, లేదు ఫ్రెష్ అయి వస్తానని నయనను సరిగ్గా నిలబెట్టి బొగ్గలాగి రూమ్కు వెళ్ళిపోయాడు నీల్. నవ్వుకుంటూ కిందకు వెళ్ళిన నయన నీల్ తినేలా డైట్ ఫుడ్ని తీసుకుని పైకి వస్తుంది. ఫ్రెష్ అయిన నీల్ డ్రెస్అప్ అయి కూడా అయ్యి తన కూతుర్ని ఆడిస్తూ కనిపిస్తే నిట్టూర్చి నీల్ ముందు కూర్చుంది నయన. పాప నొడిలో పెట్టుకొని నోరు తెరిచాడు నీల్. క్యూట్గా నీల్ని చూసి ఆమె అతనిలో కూడా ఒక చిన్నపిల్లాడు కనిపిస్తే అతనికి తినిపిస్తూ ఉంటే నయగ్న తల్లిని కాఫీ చేస్తూ ప్లేట్లో రోటీ తన చిట్టి చేతులతో నాన్న నోటికి అందిస్తుంది. కోట్లు ఇచ్చినా రాని ఆనందాన్ని చవిచూస్తున్న నీల్ కూతుర్ని హత్తుకొని బుగ్గలకు ముద్దిచ్చాడు. ప్లేట్ ఖాళీ చేయించి కిందకు నడిచిన నయన పాప కోసం పాలు తీసుకొని పైకి వెళ్తుంది. బెడ్ మీద ఆడుకుంటున్న కూతుర్ని చూసి పాలు తాగించడానికి అష్ట కష్టాలు పడుతుంది నయన. నయన కష్టాన్ని చూసి నవ్వుకుంటూ వస్తున్న సికిందర్ కాల్ని పికప్ చేసి బాల్కనీలోకి నడిచాడు నీల్. కేసే హై బాయ్ అని సికిందర్ ఆప్యాయంగా పలకరించాడు. విషయం ఏంటని అడుగుతాడు నీల్. డీల్ హై బాయ్, నాకు తెలుసు ఈ మధ్య మీరు మీ ఫ్యామిలీకే ఎక్కువగా టైం ఇస్తున్నారని, ఇప్పుడు ఆ రషీద్ కూడా లేడు కదా, ఈ డీల్ నాకు చాలా అవసరం బాయ్, నీల్ బాయ్ పేరు ఇండియా దాటి విదేశాల్లో కూడా వినిపించాలని అంటాడు సికిందర్. కొంచెం ఆలోచించుకొనివ్వండి అని నీల్ కాల్ కట్ చేసి లోపలికి నడిచాడు. బెడ్ మీద నిద్రపోతున్న కూతుర్ని చూసి, ఏంటి నా బేబీ అప్పుడే నిద్రపోతోందని అటువైపు పడుకొని నయనం చూస్తూ అడుగుతాడు నీల్.
బావ ఆడుకుని అలసిపోయిందది, నీ చిచ్చర పిడుగు నీల్ అని జోకొడుతున్న నయన కూతురు నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకొని పైకి లేస్తుంటే నిద్రలో కాలుతో నయన పొత్తి కడుపును తన్నింది నయన. అమ్మా అని కలుక్కుమన్న నొప్పికి కడుపు పట్టుకుంది నయన. నొప్పికి ఉలిక్కిపడిన నీల్ కూడా పైకి లేచి what happened నయన అని కంగారుగా అడుగుతాడు నీల్. నథింగ్ నీల్, పాప నిద్రలో తన్నింది, అందుకే నొప్పి వేసింది ఎందుకో అని అంటుంది నయన. కళ్ళల్లో నీళ్లు తిరగడం చూసిన నీల్ కొంగును పక్కకు జరిపి పొట్ట మీద అరచేయి ఉంచాడు. నీల్ చేతిని పొట్టం కదుపుని వెనక్కి వాలి అలాగే పడుకుంది నయన. పొట్ట బిగుతుగా తెలుస్తూ ఉంటే నీల్ నయన మొహంలోకే చూశాడు. రిలాక్స్గా కళ్ళు మూసుకొని ఉండిపోయింది నయన. పొట్ట నిమురుతూ నయన పక్కనే పడుకున్న నీల్ బేబీ డాల్ అని పిలుస్తాడు. అని నీల్ వైపు తిరిగి అతని గుండెల్లో మొహం దాచుకుంటూ అంది నయన. నీ ఫేస్లో ఏదో కొత్తగా గ్లో కనిపిస్తుంది ఏంటి అని అంటాడు నీల్. అవునా అని నీల్ మొహంలోకి చూస్తుంది నయన. అని నీల్ అంటే నేనెప్పుడూ అందంగా గ్లోగానే ఉంటాను కదా, అందుకే కదా ఈ డాన్స్ సాబ్ నాకు పడిపోయిందని అంటుంది నయన నవ్వుతూ. నవ్విన నీల్ తన మనసులో అనుమానం నిజమా కాదా అని ఆలోచనలో పడతాడు. నయనను అడిగి అది నిజం కాకపోతే నిరాశ చెందడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయాడు నీల్. నయన నిద్రపోయే వరకు వీపు నిమురుతూ పొట్ట మీద ఉంచిన చేతిని వెనక్కి తీసుకొని నిద్రలో దొర్లుతుందని అటువైపుకు వెళ్ళి పడుకున్నాడు నీల్. మార్నింగ్ వర్కౌట్స్ చేస్తున్న నీల్కు కింద నుంచి ధూపం స్మెల్ గట్టిగా తగిలితే నైట్ అంతా బాధపడి అప్పుడే పూజలు వ్రతాలు చేయడం మొదలుపెట్టిందా ఇది అని అనుకుంటూ గది నుండి బయటికి వచ్చిన నీల్ రైలింగ్ పై నుంచి విసుగ్గా కిందకి చూశాడు. శ్రావ్యంగా లలితా సహస్రనామం చదువుతూ అమ్మవారిని పూజిస్తున్న నయనం చూసి విసుగ్గా గదిలోకి నడిచాడు నీల్. ఇంకా నయజ్ఞ నిద్రపోతూ ఉంటే నుదుటి మీద ముద్దిచ్చి బ్లాంకెట్ కప్పి వాష్రూమ్కి నడిచాడు నీల్. అతను ఫ్రెష్ అయి వచ్చేసరికి నయన పూజ అయిపోతే హారతి అందరికీ ఇచ్చి గదికి వెళ్ళింది నయన. నిద్రపోతున్న కూతురికి తనే హారతి అద్ది నీల్కు కూడా అలాగే చేస్తుంది. ఆమె చేతిని పట్టుకొని ఆపేసిన నీల్ ఇప్పుడు ఎలా ఉందని నీకు అడుగుతాడు. బాగుందని కుంకుమని చూపిస్తుంది నయన. ఆమె చూపులకి కుంకుమ తీసుకొని నుదుటిన పాపిట్లో రాసి బుగ్గకి ముద్దిచ్చి నీల్ ఈరోజు నో హాస్పిటల్ రెస్ట్ తీసుకొనైనా అంటాడు. నేను బాగున్నాను నీల్, అపాయింట్మెంట్స్ ఉన్నాయి వెళ్ళనివ్వు నన్ను అని కిందకు నడిచిన నయన హారతి పళ్ళెం దేవుని గదిలో ఉంచి మళ్ళీ పైకి వచ్చి చకచకా రెడీ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ చేసిన నయన నీల్ బుగ్గకు ముద్దిచ్చి అది లేస్తే గోల చేస్తుంది, నాయక్ డ్రాప్ చేస్తారు బాయ్ రావణ్ అని నీల్ బుగ్గను అలాగే కొరికి కిందకు వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని లాగిన నీల్ ఈవినింగ్ త్వరగా వచ్చేయ్, I will be waiting for you baby doll అని అంటాడు నీల్. అని నీల్ పెదాల మీద తన పెదాలను ఉంచి ముద్దాడిన తను నీల్ బాయ్ అని అంటూ తన థింగ్స్ తీసుకొని కిందకు నడిచింది నయన. పెదాలపై తెలుస్తున్న నయన లిప్ బామ్ స్మెల్కు ఆ టేస్ట్ కూడా నవ్వుకుంటూ బాల్కనీ నుండి పోర్టికోలోకి చూశాడు నీల్. ఇంట్లో అందరికీ కూడా చెప్పి కారెక్కుతున్న నయనను చూశాడు నీల్. డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా లైట్ కలర్స్ ఎక్కువగా వేర్ చేసే నయన లైట్ సీ గ్రీన్ శారీలో చాలా ముద్దుగా కనిపిస్తూ ఉంటే నవ్వుకుంటూ కదులుతున్న కూతురు దగ్గరికే నడిచాడు నీల్. డాడీ అని నిద్ర కళ్ళతో నయజ్ఞ పిలిస్తే గుడ్ మార్నింగ్ బేబీ అని అనుకుంటూ పాపను ఎత్తుకున్నాడు నీల్. నీల్ మెడ చుట్టూ చేతులేసి మమ్మీ ఎక్కడా అని అడుగుతుంది నయజ్ఞ. మమ్మీ డ్యూటీకి వెళ్ళిపోయింది బేబీ, ఈరోజు నీతోనే ఉంటాను నేను అంటాడు నీల్. మెరిసే కళ్ళతో చూస్తూ ప్రామిస్ అని తన కుడి చేతిని చాపుతుంది బుజ్జిది. నవ్విన నీల్ ప్రామిస్ అని చేతిని కిస్ చేసి కమ్ ఫ్రెష్ అవ్వాలి కదా, నేను నీకు బాత్ చేయిస్తానని కూతురుని తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిన నీల్ బ్రష్ చేయించి కూతురి బుజ్జి టబ్లో స్నానం ఉంచి స్నానం చేయించిన నీల్ టవల్ చుట్టి బెడ్రూమ్కి తీసుకొని వచ్చాడు. ఓపిగ్గా రెండు పిలకలు వేసి కూతుర్ని రెడీ చేసి బుగ్గకు ముద్దిచ్చి కమ్ అని అంటూ కిందకు నడిపించాడు నీల్. కాళ్ళకున్న పట్టీలతో బుడిబుడి అడుగులు వేసుకుంటూ మహీ తాత అని హాల్లోకి రాగానే పిలుస్తుంది నయజ్ఞ. వస్తున్నాను బంగారం అని పేపర్ చదువుతున్న మహేంద్ర గారు మనవరాలు ముందు వాలితే ఎత్తుకో అని ఆర్డర్ వేస్తుంది. బుజ్జిదాన్ని ఎత్తుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచిన మహేంద్ర గారు ఏమి కావాలి బంగారం అని అడుగుతుంటే నీల్ నవ్వుకుంటూ చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. మధు గారు కూడా నవ్వుకుంటూ చూస్తూ అడగవే మీ తాత, నువ్వు అడగాలే కానీ ఆ అంతరిక్షాన్ని కూడా తీసుకొచ్చి నీ అరచేతుల్లో పెడతారని ఇద్దరికీ వేడివేడిగా ఇడ్లీలు వడ్డిస్తుంది. బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా హడావిడిగా వెళ్ళిన నయన గుర్తుకొచ్చేసరికి నీల్కు ముద్ద దిగకపోతే కొడుకుని చూసి నీ భార్యకు హాట్ ప్యాక్ ఇచ్చి పంపించాను నీల్, నువ్వు తిను అని చెప్తారు ఆవిడ. హాస్పిటల్కు వెళ్ళగానే తింటానని అందని మధు గారు అంటే నవ్విన నీల్ మధు గారి చేతిని కిస్ చేసి కూతురుకు తినిపిస్తాడు ముందు. మధు గారు నీల్ పక్కనే కూర్చొని నీల్కు తినిపిస్తే నానమ్మ నువ్వెందుకు మా డాడీకి తినిపిస్తున్నావు అని అడుగుతుంది నయజ్ఞ. నీకు నీ నాన్న తినిపిస్తున్నట్టు నేను నా కొడుక్కి తినిపిస్తున్నాను, అయితే ఏంటే అని అంటారు మధు గారు. నయజ్ఞ కోపంగా చూస్తూ డాడీ don't eat, నేను తినిపిస్తా నీకు అని ముద్దుగా అంటూ స్పూన్తో ఇడ్లీ తుంచి నీల్కు తినిపిస్తుంది. నీల్ హృదయం ఆనందంతో పొంగిపోతే నవ్వుతూ నా ప్రిన్సెస్ అని నయజ్ఞ బుగ్గకు ముద్దిచ్చాడు నీల్. సరిపోయింది, మీతో నా అమాయకపు కోడలు ఎలా వేగుతుందో ఏంటో అని నిట్టూర్పు విడుస్తారు మధు గారు. మహేంద్ర గారు సైలెంట్గా చూస్తూ నవ్వుతూ తింటుంటే నీల్ తల్లిని చూసి మనసులో నయన పిచ్చిని తలుచుకుంటూ నవ్వుతాడు. హాస్పిటల్లో ఆన్ the డ్యూటీలో ఉన్న నయనకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయితే దివ్య హెల్ప్తో తనుండే క్యాబిన్ దగ్గరికి వస్తుంది. ఏమైందైనా అని దివ్య అడిగితే నథింగ్, కాస్త నీరసంగా అనిపిస్తుంది, బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చేసాను కదా అందుకేనేమోనని నయన అంటుంది. మధు గారు పంపిన బాక్స్ ఓపెన్ చేసి సర్వ్ చేసి ఇచ్చిన దివ్య ముందు తిను అని అంటుంది. అని తిన్న నయనకు ఏదో స్ట్రైక్ అయితే 2 ఇడ్లీలు తిన్న నయన కాసేపు రెస్ట్ తీసుకుంటాను దివ్య అని అంటుంది. సరే ఆఫ్టర్నూన్ వస్తాను, ఇప్పుడు కాసేపు పడుకో అని నీల్ నయన కోసం డిజైన్ చేయించిన స్పెషల్ క్యాబిన్ నుండి వెళ్ళిపోతూ డోర్ వేసి వెళ్తుంది దివ్య. టేబుల్ మీద క్యాలెండర్లో డేట్ చూసిన నయన తన పీరియడ్స్ మిస్ అయ్యి 1 మంత్ దాటిపోయిందని గుర్తిస్తుంది. తన అనుమానం నిజం చేసుకోవడానికి కిట్ ఫార్మసీ నుండి తెప్పించుకున్న ఆమె టెస్ట్ చేసి రిజల్ట్ చూస్తుంది. పాజిటివ్ అని చూపిస్తే ఆనందంతో కళ్ళల్లో నుండి కన్నీళ్లు జారితే తెలియని పరవశంతో పొట్ట నిమురుకొని కిట్ని చూసుకొని రావణ్ నీకు చెప్పాలని అనుకుంటుంది నయన. ఈవినింగ్ నయన వచ్చేసరికి లేట్ అయితే నీల్ నయననే కోపంగా చూస్తాడు. సారీ లేట్ అయిందని బెడ్రూమ్లోకి నడిస్తే ఉదయం కలగా ఉన్న మొహం ఇప్పుడు వాడిన ఆకుకూర కట్టలాగా కనిపిస్తూ ఉంటే జ్యూస్ గ్లాస్ తీసుకొని బెడ్రూమ్కి నడిచాడు నీల్. బెడ్ మీద పడుకొని కాళ్ళు మూసుకుంది నయన. దగ్గరికి నడిచి చెంపలను నిమిరితే నీల్ చేతిని పట్టుకొని కిస్ చేసి ఒడిలోకి జారింది నయన. నయన తల నిమురుతూ ఈ మధ్య నువ్వు సరిగ్గా లేవు నయన, డాక్టర్కు కాల్ చేస్తానని టేబుల్ మీదున్న మొబైల్ను అందుకుంటాడు నీల్. వద్దని ఆపేసిన నయన అతని చేతిని తన చెంప మీద ఉంచుకుంది. నాకు నీ వల్లే ఈ నీరసం వస్తోంది డాన్ సాబ్ అని అంటుంది నయన. నేనేం చేశానే, దుబాయ్ నుండి రిటర్న్ వచ్చేశాక నీకు రెస్ట్ ఇచ్చేశాను కదా అని అంటాడు నీల్. చేసిందంతా చేసి నేనేం చేశానని ఇన్నోసెంట్గా అంటే సరిపోతుందా రావణ్ అని అంటుంది నయన. నయన మాటల్లో ఆంతర్యం కనిపెట్టలేని నీల్ నవ్వి ఇన్నోసెన్స్ నీకు బాగా సెట్ అవుతుంది, నాకు కాదని పైకి లేపి జ్యూస్ తాగించి ఇప్పుడు పడుకో అని అంటాడు నీల్. అని నీల్ను వెనక్కి బెడ్ మీదకి నెట్టి అతని ఛాతీ మీద తల పెట్టుకొని నా కడుపులో నీ బాబు ఉన్నాడని తెలిస్తే నీ రియాక్షన్ ఏంటి రావణ్ అని నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంది నయన. ఓయ్ అని పిలిచాడు నీల్. అని మత్తుగా మూలిగింది నయన. నడుం చుట్టూ చెయ్యేసి వెనుక టైట్గా ఉన్న బ్లౌజ్ హుక్స్ను తప్పించి వీపు నిమిరాడు నీల్. గుండెల దగ్గర వదులైన బ్లౌజ్కు ఏం చేస్తున్నావురా అని అరుస్తుంది నయన. ఉష్ అరవకు, ఫీలింగ్స్ వస్తున్నాయని నీల్ అంటే నీల్ నీ కూతురు వస్తోంది వదులు నన్ను అని అంటుంది నయన. నా బేబీ లేదు డాడ్, మామ్ మీ అప్ప ఇంటికి వెళ్ళారు, వాళ్ళతో వెళ్ళిందని అంటాడు నీల్. అవునా, మరి నాకు ఒక మాట కూడా ఎవరూ చెప్పలేదు, నేను కూడా అక్కడికే వెళ్ళేదాన్ని కదా అని అంటుంది నయన. నీల్ ఛాతీ గోటితో గిల్లుతూ అడుగుతుంది నయన. నున్నగా ఉన్న భుజాల మీద నాలుకతో రాస్తూ మొన్నే కదే వెళ్ళేసొచ్చావు, అప్పుడే పుట్టింటి మీద మనసైందా అని అడుగుతాడు నీల్. ఏ ఆడపిల్లకైనా పుట్టిల్లు బోరు కొట్టదు నీల్, నాకు కూడా అంతే, అదొక ఎమోషన్. పుట్టి పెరిగిన ఇంటిని, పేరెంట్స్ను, తను పెరిగిన సరౌండింగ్స్ని ఇంటి పేరుతో సహా వదిలేసి భర్త ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా పుట్టిల్లు మీద ఎఫెక్షన్ ఎక్కువగా ఉంటుందని నైనా అంటే నైనా ఆ రోజు అప్పగింతల రోజు ఏడవడం గుర్తు తెచ్చుకున్న నీల్ దగ్గరికి పొదుముకున్నాడు. మరుసటి రోజు సండే అని ఇంటి దగ్గరే ఉన్న నైనా నీల్ బెడ్రూమ్లో ల్యాప్టాప్ చూస్తుంటే అతని ముందు నిలబడింది. ఎల్లో కలర్ మెత్తటి చీరలో ఉన్న ఆమెను చూసి ఏం కావాలి అని అడుగుతాడు నీల్. ఏదో కావాలనిపిస్తోంది, కానీ ఏం కావాలో అర్థం కావట్లేదు నీల్ అని దిగులుగా మొహం పెట్టింది నయన. కనుబొమ్మలు ముడేసి అచ్చా అని ల్యాప్టాప్ను క్లోజ్ చేసి నయన నడుము పట్టుకొని మీదకు లాక్కున్నాడు నీల్. మెల్లగా నీల్ అని నయన నీల్ మెడ చుట్టూ చేతులేస్తే ఏం కావాలో నాకు క్లారిటీ ఉంది, ఇవ్వనా అని నడుముని చేతివేళ్లతో తముడుతుంటే నీకు నేనే ఒకటి ఇవ్వాలని అంటుంది నయన. ఏంటని ఆమె ఎర్రటి పెదాలని చూస్తూ అడిగాడు నీల్. 2 అడుగులు వెనక్కి వేసి ఏదైనా తేడా తెలుస్తోందా నాలో రావణ్ అని అడుగుతుంది నయన. కింద నుంచి పై వరకు నయనని స్కాన్ చేసిన నీల్కు కొంచెం కండపట్టి నయన కనిపిస్తే వెయిట్ గెయిన్ అయ్యావు బేబీడాల్ అని అంటాడు నీల్. అబ్బా అది కాదు, ఇంకా ఏదైనా అని బ్లష్ అవుతుంది నయన. మొహంలో కొత్త కళ కనిపిస్తుంటే ఎర్రగా మారిన ఆమె బుగ్గలని చూసి మేకప్ వేసుకున్నావా అని అడుగుతాడు నీల్. నీల్ చిరుకోపంగా అరుస్తుంది నయన. నవ్విన నీల్ దగ్గరికి నడిచి చేత్తో వెనక వీపును తడిమి నడుముని తడిమి గుండెల దగ్గర బ్లౌజ్ను కూడా కిందకు లాగి తడుముతాడు. నీల్ చేష్టలకు నవ్వుతూ కళ్ళు మూసింది నయన. ఏం తేడా కనిపించట్లేదే నాకు అని నీల్ అంటే అతని అరచేతిని పొట్ట మీద ఉంచి ఇప్పుడు చూడు అని అంటుంది నవ్వుతూ. నయన మొహంలోకి సూటిగా చూసిన నీల్ కొంగును తప్పించి చూశాడు. అరచేతికి గట్టిపడిన పొట్టకు నయనా అని అంటూ పిలిచాడు నీల్. ఒక బాక్స్ని చేతిలో ఉంచిన నయన చూడు అని అంటే ఓపెన్ చేసిన నీల్కు ప్రెగ్నెన్సీ కిట్ పాజిటివ్ లైన్స్తో కనిపిస్తుంది. చేతిలోకి తీసుకొని చూసిన నీల్కు నోటి నుండి మాట రాకపోతే తడికళ్ళతో చూశాడు నయనను. అతని అరచేయి పొట్ట మీద ఉంచుకొని చోటా డాన్ సాబ్ రాబోతున్నాడని అంటుంది నయన. నయన చేయిని పట్టుకొని మీదకు లాక్కొని గాఢంగా హత్తుకొని కళ్ళు మూసుకొని అలాగే ఆ క్షణాన్ని ఫీల్ అవుతూ ఉండిపోయాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి నయన ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిన నీల్ రియాక్షన్ ఏంటి? మరి ఈసారైనా ఎలాంటి ఇబ్బందులు బాధలు లేకుండా నయన సుఖప్రసవం జరుగుతుందా, లేదా మళ్ళీ ఇంకెవరైనా కొత్తగా శత్రువు పుట్టకొస్తాడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.